మీ పోలీసులు ఈ రైతులను మేము అర్జెంటుగా డిమాండ్ చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, అర్జెంటుగా మీరు ఆ దిందా గ్రామంలో ఉండే ఫారెస్ట్ క్యాంపును ఎత్తివేయాలి. ఈ రైతులకు ఆ పట్టా డిఎఫ్ఓ ఎవరైతే ఉన్నారో, ఎఫ్డిఓ ఎవరైతే ఉన్నారో, కొండా సురేఖ ఎవరైతే మంత్రి గారు ఉన్నారో వాళ్ళు అర్జెంటుగా మేము ఫారెస్ట్ క్యాంపును ఎత్తేస్తున్నాం, ఈ రైతులు వాళ్ళ భూములు సాగు చేసుకోవచ్చు అని చెప్పి స్పష్టమైన హామీ ఇచ్చేంత వరకు కూడా మేము ఈ పోలీసు వాహనం పోనీయం. మేము ఇక్కడనే వండుకుంటాం, మా శవాల మీదనే ఈ వెహికల్ పోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు క్షమాపణ చెప్పాలి ఈ మహిళా రైతులను పోలీసు వాళ్ళు హింసించినందుకు. అదే విధంగా రైతులందరినీ కూడా షామీర్పేట నుంచి కొట్టుకుంటూ ఇక్కడి దాకా తీసుకొచ్చిండ్రు, అడవుల్లోకి తీసుకుపోతున్నారు. ఏం చేయడానికి తీసుకుపోతున్నారు వీళ్ళను? మేము మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వానికి, వీళ్ళకు ప్రభుత్వం స్పష్టమైన హామీ ఇచ్చేదాకా మేము ఇక్కడ నుంచి లేయం. ఏం చేసుకుంటారో చేసుకోండి.
We want justice! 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 We want Revanth Reddy! Revanth Reddy! Revanth Reddy! We want justice! We want justice! We want justice! Congress! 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 We want justice! We want justice! We want justice! Revanth Reddy! Revanth Reddy!